పర్లాఖెముండిలో ఘనంగా కార్గిల్ విజయ దినోత్సవం. పర్లాఖెముండి పట్టణంలోని రాజుగారి కోట ప్రాంతంలో శుక్రవారం సాయంత్రం కార్గిల్ విజయ దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన సైనికులను స్మరిస్తూ మౌనం పాటించారు. వ్యక్తులు మాట్లాడుతూ కార్గిల్ యుద్ధంలో సైనికుల త్యాగాలు చిరస్మరణీయమని, ప్రాణాలు పణంగా పెట్టి దేశాన్ని కాపాడుకున్న వీరులకు శిరస్సు వంచి వందనాలు తెలియజేయాలని వ్యక్తులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ కార్యకర్తలతో పాటు భాజపా యువమోర్చా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
କାର୍ଗିଲ ବିଜୟ ଦିବସ ପାଳନ କରାଯାଉଛି। ଆମ ରହିଛନ୍ତି ରିଟାୟାରମେଣ୍ଟ କଲା ପରେ ମଧ୍ୟ ସେମାନେ ସାମାଜିକ କାର୍ଯ୍ୟରେ ମଧ୍ୟ ଲିପ୍ତ ରହି ଆମ ସହିତ ଜଡ଼ିତ ରହିଛନ୍ତି।
भारत माता की वंदे वंदे वंदे।
कारगिल शहीद अमर रहे, अमर रहे, अमर रहे। अरे कारगिल शहीद जवान रहे, अमर रहे, अमर रहे। कारगिल शहीद जवान अमर रहे, अमर रहे, अमर रहे। भारत माता की, भारत माता की, माता की, भारत माता की। वंदे वंदे वंदे। अरे कारगिल जवान शहीद अमर रहे, अमर रहे, अमर रहे। अरे कारगिल जवान शहीद अमर रहे,
अमर रहे, अमर रहे।